Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ షార్ట్లో అయితే the most favourite అనమాట మా ఇంట్లో అందరికీ కూడాను. మేమైతే సూపర్ చేసుకుని తింటాము. మరమరాలు ఉంటే కంపల్సరీ ఇలా చేస్తానమాట. ఈవినింగ్ స్నాక్ రెసిపీ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే మరమరాలు తీసుకున్నాను, అందులో కొంచెం మాగాయ అయితే వేసుకున్నాను. ఏంటి మాగాయ అని అనుకుంటున్నారా? చాలా బాగుంటుందండి. ఇందులో మాగాయ తీపి మాగాయ అంటారు కదా, అది కాదనమాట. ఇది పుల్ల పుల్లగా ఉంటుంది మాగాయ అయితేను, చాలా బాగుంటుంది. ఈ మరమరాల్లో మనం సరిపడినంత మాగాయ వేసుకుని కలుపుకుని అందులో కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చాలా చాలా బాగుంటుంది అనమాట ఈ మరమరాలు మాగాయ కలిపి ఉన్న రెసిపీ అయితేను. ప్రస్తుతానికి నేనైతే ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవేం వేయట్లేదు. చాలా సింపుల్గా ఓన్లీ మరమరాల్లో మాగాయ వేసి కొంచెం ఆయిల్ అయితే వేసి కలుపుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైం స్నాక్స్ రెసిపీలో అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇందులో పచ్చిమిరపకాయ కొంచెం కారం చూసుకొని పచ్చిమిరపకాయలు అయితే మీరు వేసుకోవాలన్నమాట. పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదైతే పిల్లలైతే చాలా ఇష్టపడతారు. ఎందుకంటే ఈవినింగ్ టైం ఎవరికైనా పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది కదా, ఇలా చేసి పెడితే బాగుంటుంది. అందులోనూ మరమరాలు హెల్దీ కాబట్టి ఇంకా పర్ఫెక్ట్ అనమాట. ఇంట్లో ఈజీగా అయిపోతుంది. మరమరాలు ప్యాకెట్ ఉంటే మాగే వేసుకుని కలిపితే ఈజీగా అయిపోతుంది స్నాక్ అయితేను. Thank you guys for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఛానల్లో ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. అలాగే మా పిల్ల అయితే టేస్ట్ చేసి చెప్తుంది అనమాట రెసిపీ అనేది ఎలా ఉందో. Thank you guys, bye.